లాస్ట్ ఇప్పుడు అందరికీ సోషల్ మీడియా జరిగేది మంచి లాస్ట్ ఒకటి ఏంటంటే కవిత సంబంధించి బెయిల్ ఎప్పుడు ఎప్పుడు వస్తుంది జైలు నుంచి బయటికి, మీకు ఏమైనా సమాచారం ఉందా?
ఇప్పుడు బెయిల్ రావాలి, ఇప్పటికే బెయిల్ ఎప్పుడో రావాలి ఇప్పుడు.
ఎందుకంటే ఒక మహిళని వంద రోజుల కంటే దాటి పెట్టకూడదు కదా.
అదే కదా. ఇప్పుడు వాళ్ళు బీజేపీ ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని గుప్పట్లో పెట్టుకొని అన్ని వ్యవస్థల్ని మేనేజ్ చేసి ఇవాళ ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ లాంటి బలమైన పార్టీల్ని, కేజ్రీవాల్ లాంటి కొంత విశ్వసనీయత ఉన్న నాయకుడిని ఈ దేశంలో ఈ దేశ రాజకీయాల నుంచి లేకుండా చేయాలనే ప్రయత్నంలో ఈ కేసు వచ్చింది. అది పాలసీ, లిక్కర్ అనేది పాలసీ. దాని దాని దాన్ని ఇవాళ ఇంకొక వైపు చూద్దాం. ఇదే గుజరాత్ రాష్ట్రంలో ఇదే గుజరాత్ రాష్ట్రంలో అటవీ భూముల్ని అటవీ భూముల్ని చట్టవిరుద్ధంగా బదలాయించి చట్టవిరుద్ధంగా అటవీ భూముల్ని బదలాయించి ఆదాని ముంద్రా కోర్టుకు అప్పచెప్పారని చెప్పి ఆ రాష్ట్ర శాసనసభకు సంబంధించిన బీఎస్సీ నిర్ధారించింది కదా. మరి దాని మీద సిబిఐ ఎంక్వైరీ జరగదెందుకు? జరగదెందుకు? అది పాలసీ డెసిషన్ కదా.
అవును అవును
మీరు వైలేట్ చేశారు కదా, చట్టాన్ని వైలేట్ చేశారు కదా, అటవీ చట్టాన్ని వైలేట్ చేసి ముంద్రా కోర్టుకు అప్పచెప్పారు కదా, దాని మీద సిబిఐ ఎంక్వైరీ ఉండదు.
ఉండదు,
కానీ ఇక్కడ మాత్రము ఒక పాలసీ డెసిషన్, ఢిల్లీ ప్రభుత్వ పాలసీ డెసిషన్ లిక్కర్ విషయంలో మాత్రం ఈడీ వస్తుంది, సిబిఐ వస్తుంది, ఎంక్వైరీలు చేస్తారు, అరెస్టులు చేస్తారు, జైలు బెయిల్ రాకుండా అడ్డుపడతా ఉంటారు కోర్టులో, అడ్డుకొని వాళ్ళు జైల్లోనే మగ్గేలా చేస్తారు. ఇది ఇది దుర్మార్గం కదా. అంతెందుకు ముంద్రా కోర్టు భూముల దాకా ఎందుకు? నీటిలో ఏం జరుగుతుంది? నీట్ ఎగ్జామ్లో ఏం జరుగుతుంది పండర్ గారు?
అన్యాయం అదైతే. అవు
ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తుని వాళ్ళ భవిష్యత్తు చెలగాటమాడింది కదా మోదీ ప్రభుత్వము. ఇరవై నాలుగు లక్షల మంది కుటుంబాలు, ఇరవై నాలుగు లక్షల కుటుంబాలు ఇవాళ దేశంలో బాధపడతా ఉన్నది కదా. ఇంత అడ్డగోలుగా ఇవాళ national talent agency national troubling agency అయిపోయింది కదా మీ నాయకత్వంలో. నేషనల్ ట్రబులింగ్ ఏజెన్సీ అయిపోయింది కదా.
దారుణం. వాళ్ళు పొద్దున్న లేస్తే ఆ ధర్నాలు అవన్నీ చూస్తుంటే అవును,
విద్యార్థులకు ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తున్నారు కదా. నేషనల్ టాలెంట్ ఏజెన్సీ కాదు కదా ఇవాళ నేషనల్ ట్రబులింగ్ ఏజెన్సీ అయిపోయింది అది ఎన్టీఏని. నేషనల్ ట్రబులింగ్ ఏజెన్సీగా మార్చేసారు మీరు ఎన్టీఏను. ఇరవై నాలుగు లక్షల మంది భవిష్యత్తు ఆటలాడుకున్నారు. ఎట్లొస్తాయండి నెగిటివ్ మార్కులు ఉన్న ఎగ్జామ్లో అరవై నాలుగు మందికి ఫస్ట్ ర్యాంక్ వస్తుంది ఎట్లా?
అది ఒకటే సెంటర్లా
ఒకటి ఎనిమిది మందికి ఒకటే సెంటర్లో ఫస్ట్ ర్యాంక్ గుజరాత్లో. ఏడు వందల ఇరవై మార్కులకు గాను ఏడు వందల పద్దెనిమిది, ఏడు వందల పంతొమ్మిది, ఏడు వందల ఇరవై.
ఏడు వందల ఇరవై మార్కు ఏడు వందల ఇరవై
ఇది సాధ్యమా? ఇంత కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉంటే నీటిలో అక్రమాలు జరిగాయని దాన్ని రద్దు చేయాలని చెప్పి మోదీ డైరెక్షన్ ఇవ్వడెందుకు? ఇక్కడ ఇక్కడ ఏం జరగకముందే రోడ్డు మీదకి వచ్చి బయలాట ఆడిన బండి సంజయ్కు ఈ నీటిలో జరిగిన అక్రమాలు కనపడేందుకు? దాని మీద నో నోరిప్పరేందుకు?
అంత అవగాహన ఉందా?
అరవింద్ మాట్లాడేందుకు? రఘునందన్ నేను న్యాయవాదిని, నేను న్యాయ నిపుణుని, నాకు రాజ్యాంగం పట్ల అవగాహన ఉంది, నేను విలువల కోసం పనిచేస్తాను రఘునందన్ నీటి మీద మాట్లాడేందుకు? నీటి నీ ఆ విద్యార్థుల భవిష్యత్తు మీకు కనపడదా? మీ కళ్ళకు కనపడవా? ఆ ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల్లో తెలంగాణ విద్యార్థులు లేరా? తెలంగాణ కుటుంబాలు లేవా? వాటి మీద వాటి మీద మీ మీ మనసు ఎందుకు కలగడం లేదు? దాంతోపాటు నెట్టు చూసినాం, తొమ్మిది లక్షల మంది విద్ అటెండ్ అయిన నెట్ కూడా ఇవాళ పేపర్ లీక్ అయిందని చెప్పి సమాచారంతో రద్దు చేసారు కదా, నీట్ నీట్ని అట్లే చేసేది కదా.
అవును
కాబట్టి ఇవాళ ఇట్లా చెప్పుకుంటూ పోతే రైల్వే రిక్రూట్మెంట్లో ఆరోపణలు, అగ్ని జనపద అగ్నిపథ్ అనే ఒక స్కీమ్ తీసుకొచ్చి నిరుద్యోగులతో చెలగాటం, అన్ని రంగాల్లో భర్తీ ప్రక్రియను అబాస్పాలు చేసింది కదా మోదీ ప్రభుత్వము.
అవును అవును
నిరుద్యోగుల జీవితాలతో చెలగాటం ఆడింది కదా. వాటి మీద జరగాలి కదా సిబిఐ ఈడీ ఎంక్వైరీలు. జరుగుతున్నాయా? జరగట్లేదు కదా. కాబట్టి ఇదంతా కూడా ఈ జాతీయ పార్టీలు ఇవాళ మోదీ చేస్తున్న దుర్మార్గాలు గతంలో కాంగ్రెస్ చేసింది, మళ్ళీ రేపు రాహుల్ గాంధీ ప్రభుత్వం వస్తే ఇవే దుర్మార్గాలు ఉంటాయి, తేడా ఏముండదు.
అంతే.
ఇవి రెండు ముఖాలు, ఒక దుర్మార్గానికి ఉండే రెండు ముఖాలే బీజేపీ, కాంగ్రెస్ జాతీయ పార్టీలు.
జాతీయ పార్టీలు అంతే.
కాబట్టి వీటిని కట్టడి చేయాలంటే, వీటి మీద స్వారీ చేసి వీటిని కట్టడి చేసి దేశాన్ని కాపాడాలంటే ప్రాంతీయ పార్టీలతోనే సాధ్యం. అది బీఆర్ఎస్ లాంటి ప్రాంతీయ పార్టీలతో సాధ్యం. కేసీఆర్ లాంటి విజనరీ, కేసీఆర్ లాంటి పోరాట స్ఫూర్తి ఉన్న నాయకుడు, చరిత్ర ఉన్న నాయకుడు తెలంగాణకు అవసరం. దేశ రాజకీయాల్లో కీలక పాత్ర పోషించాల్సిన స్థానంలో ఉండాలి కేసీఆర్ గారు. కానీ కానీ మనం దురదృష్టవశాత్తు అవాంతరాలు ఎదుర్కొంటా ఉన్నాం. కానీ ఈ అడ్డంకుల అవాంతరాల్ని తెలంగాణ సమాజం మళ్ళీ చీల్చి చెండాడుతుంది, బీఆర్ఎస్కు అద్భుతమైన భవిష్యత్తు ఇస్తుంది.
రైట్ అండి, మొత్తానికైతే మంచి బూస్టింగ్ ఇచ్చిన మాటలు మాట్లాడారు ఈరోజు. అంటే సమకాలీన అంశాలకు సంబంధించి ఇది మొత్తానికి senior leader doctor Anjaneya Goud గారితో ఇంటర్వ్యూ. Thank you.